ఒకసారి ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్లో ఉంటామని నిర్ణయించుకున్న తర్వాత ప్రజలు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలో పనిచేస్తూనే ఉండాలి అది రాజకీయ నాయకుని యొక్క రాజకీయ కార్యకర్త యొక్క లక్షణం అదే నిజమైన రాజకీయం లేకపోతే రాజకీయాలకు ప్రజా జీవితానికి అసలు అర్థం లేదు లక్ష్యం లేదు అది గుడ్డెద్దు శైలిలో వడమేసినట్టుగా మేసినట్టుగా ఉంటుంది ఇది ఒక నిరంతర ప్రక్రియ ఈ ప్రక్రియను ఒకసారి మనం ఈ జీవితాన్ని ఎంచుకున్న తర్వాత నేను రాజకీయాలలో ఉండాలి నేను ప్రజా జీవితంలో ఉండాలి అని ఒకసారి అనుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తూనే ఉండాలి మేము అధికారంలో ఉంటేనే లెక్క మాకు పవర్ ఉంటేనే లెక్క అందుకోసం మీ అందరికీ నేను మనం చేసేది ఏంటంటే మన పిఆర్ఎస్ పార్టీ ఇది ఒక ఉజ్వలమైన ప్రస్థానం మనది విజయ కాదా అపజయ కాదా కాదు ఇవాళ రెండు వేల సంవత్సరంలో తెలంగాణకు మరిచైపోయింది కదా మనం అందరం కూడా ఎక్కడ తెలంగాణ ఏం తెలంగాణ అన్నారు చాలా మంది తెలంగాణ గోదావరి రావాలంటే క్యా దుకాణ అని మాట్లాడింది అంత దారుణంగా మర్చిపోయింది కంప్లీట్ బానిసలం అయిపోయినాం కదా ఆ రోజు మనం మన భాషను మాట్లాడడానికే భయపడ్డ రోజు లేదు మన సొంత మాతృభాషను బాగులో కాల్చివేయటం ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఒక దశలోకి లాభం లేదని ఒక పిడికడి మందితో ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో అతని చేతుల ఇరవై తొమ్మిది మంది ఎంపీలు నూట ఎనభై ఐదు ఎమ్మెల్యేతో గెలిచాడు ఇరవై ఏళ్ళు రాజ్యంగా ఉంటా పేపర్లు మీడియా అంత ఆయన చేతుల సినిమా పరిశ్రమ వాళ్ళ చేతుల మొత్తం పరిశ్రమలు వాళ్ళ చేతిలో వాళ్ళు గీసిందే గీత వాళ్ళు రాసిందే రాత ఆనాడు నేను తెలంగాణ రాజకీయం మొదలుపెట్టినా ఎంత ధైర్యం కావాలా చిన్న విషయమైనా ఆ రోజు మొదలుపెట్టి కొట్లాడితే అద్భుతమైన విజయాన్ని సాధించి మనం తెలంగాణ సాధించుకున్నాం తదనంతరం టెన్ ఇయర్స్ కూడా ఉజ్వలమైన పరిపాలన చేసినాం మనం ఈ ఒక్కరిని మొదలుపెట్టలే సరే ఓట్లు వచ్చలు రాకపోవడం పక్కన పెట్టండి ఓట్లు కూడా మొత్తమే రాలేదని కాదు మనం ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు గెలిచినాం తర్వాత వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో మనకు ఓటమి వచ్చింది